Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం ముద్ద అతసి లడ్డు అయితే చేసుకుందామండి. ఈ ముద్ద అతసి లడ్డు చాలా చాలా మేలు చేస్తుందండి మనకు. జుట్టు రాలడం ఆపుతుంది, కీళ్ళ నొప్పులు అన్ని విధాలుగా మంచిదండి. 100 జబ్బులకి మేలైన లడ్డు అండి ఇది. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఇది పిల్లలకైనా పెద్ద తినొచ్చండి, మనం తినొచ్చు, చాలా బాగుంటుంది. మనం డైలీ అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే చేసుకున్నానండి. ఎక్కువ ఫ్యామిలీ ఉంటే చేసుకొని డైలీ పెట్టొచ్చండి. చాలా చాలా చూడండి ఎంత బాగుందో, లోపలైతే జ్యూసీ జ్యూసీగా భలే ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ రెసిపీకి నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయి, బాగా చూడండి. ఈ ముద్ద అతిసి లడ్డు అయితే అదిరే అదిరండి. డైలీ తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you అండి. మనం ఒక కడాయి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెట్టాలి. ఇందులో ఇప్పుడు మనం ఒక కప్ అండి, ఒక గిన్నెతో నేను పెసలు తీసుకున్నాను. పచ్చ పెసలు ఉంటాయి కదా, శుభ్రం చేసుకొని కడిగి ఆరబెట్టుకొని తీసుకోవాలి. మనం ఒక కప్పు తీసుకున్నాం. ఇందులో వేసుకోవాలి. కడాయిలో కొంచెం ఎక్కువే తీసుకోవాలండి పెసరపప్పు అయితే. మనం వేయించుకుందాం. ఇలా వేగేటప్పుడు మనం పెసలు ఇప్పుడు ఇందులో నేనైతే అలస గింజలండి 2 చెంచాలు తీసుకున్నానండి. అలాగే 2 చెంచాల నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఈ రెండు కలిపి మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం. ఇలాగ వేసుకొని మనం నువ్వులు అలస గింజలు వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇలాగా మనం నువ్వులు 2 చెంచాలు తీసుకోవాలండి. అలస గింజలు 2 చెంచాలు తీసుకోవాలి. పెసలు అయితే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. మనం తీసుకొని రెండు కలిపి చిట్టపట్టలాడుతున్నాయి చూడండి, బాగా వేయించుకుందాం. చూడండి మనకు బాగా ఎగిపోయింది, ఇలాగా చిట్పట్లాడుతూ ఉన్నాయి. మనం ఇప్పుడు ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. బాగా చల్లారించుకుందాం మనం పక్కన పెట్టి. ఇప్పుడు ఇందులో మనం చూడండి అరకప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇంకా 2 చెంచాలు వేస్తా వేయించుకుందాం ఇలాగా మనం. చూడండి పల్లీలు కూడా మనకు ఏగిపోయినాయి అండి. ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లారించుకుందామండి. చల్లారిపోయినాయి అండి. నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవన్నీ పెసలు నువ్వులు ఇవన్నీ వేసుకున్నా.
మనం మిక్సీ పట్టేసామండి. చూడండి, ఇలాగైతే కొద్దిగా బరకగానే ఉండాలి, మరీ మెత్తగా కాకుండా మనకు. చూడండి, ఇలాగైతే అయింది. మనం ఇది పక్కన పెట్టేసి ఇంకో ప్రాసెస్ చూద్దాం. అదే కడాయిలో అండి మనం చూడండి, నేనైతే అరకప్పు నిండా బెల్లం వేసుకుంటున్నానండి. మనకు కావాలంటే తీపి ఎక్కువ కావాలంటే ఇంకా సగం కప్పు వేసుకోవచ్చండి. మనం ఇందులో అలాగే ఒక పావు కప్పు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని బాగా కొద్దిగా కరిగించాలి బెల్లాన్ని. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు చెంచా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాగైతే కరిగిందండి మనకు బెల్లం అంతా. మనకు తీగ పాకం ఏం అవసరం లేదు, ఇలా కరిగితే చాలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టాము చూడండి, ఇది ఈ పౌడర్ని మనం ఇందులో వేసేసుకోవాలి. కొని బాగా మనం కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి మనం, 3 చెంచాల. చూడండి, బాగా కలిపేసుకున్నాం. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. ఆఫ్ చేసుకొని మనం చేసుకోవాలి. అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం చూడండి, ఇంకా కొద్దిగా అయితే ఏడి ఉందండి మనకు, గోరెచ్చగా ఉంది, పర్వాలేదు మనం చేత్తో ముట్టుకుంటే. ఇప్పుడు మనం చేతి కొద్దిగా నీరు రాసుకొని కొంచెం తీసుకొని మనం లడ్డూలు చుట్టుకోవాలండి. ఇలాగైతే చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే చుట్టుకుందాం మనం. వేడిగానే ఉందండి కొద్దిగా. అంతే అండి, అన్నీ చేసేసుకున్నామండి లడ్డూలు అయితే. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ముద్ద అతసి లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ లడ్డు మీకు నచ్చితే లైక్ చేయండి.